హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం సమయం తీసుకొని ఈ వీడియోని తప్పకుండా చదవండి. తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఎక్కువ స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురి అవుతారు. ముఖంపై మచ్చలు పోవడానికి టమాటాని కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కుట్టవు. వంకాయ ఎక్కువ తినడం వల్ల మనిషి గుండెకు మంచిది. ఉల్లిపాయలు నీళ్ళలో వేసి కోయడం వల్ల కళ్ళలో నుండి నీరు కారదు. ఎక్కువ ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తే శరీరానికి బలం వస్తుంది. పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివారు అవుతారు. రోజు పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. నిమ్మకాయ పుదీనా రసం కలుపుకొని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుంది. చెప్పులు లేకుండా నడవడం వల్ల ఆరోగ్యానికి మంచిది. రోజు ఆరోగ్యంగా ఉండడానికి రోజు ఒక ఆపిల్ పండు తినాలి. బ్లడ్ ప్రెషర్ నియంత్రించడానికి రోజు అరటి పండు తినాలి.